పండు తింటే ఇక మీ ఆరోగ్యం సేఫ్. వర్షాకాలంలో యాపిల్ తినడం చాలా మంచిది. వర్షాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్ నుంచి యాపిల్ రక్షిస్తుంది. యాపిల్స్లో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. శరీరానికి కావాల్సిన ఎన్నో పోషకాలు యాపిల్స్లో ఉంటాయి. ఇమ్యూనిటీ మెరుగుపరచడంలో సహాయపడతాయి యాపిల్స్. తరచుగా తింటే రోగాలను ఎదుర్కొనే శక్తి పొందవచ్చు. యాపిల్స్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. మధుమేహం నియంత్రణతో పాటు గుండె జబ్బులు, క్యాన్సర్ వ్యాధుల ప్రమాదం నుంచి తగ్గుతుంది యాపిల్ తింటే. వర్షాకాలంలో యాపిల్స్ తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి.